వృశ్చిక రాశి వారికి జూన్ 8వ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. అలాగే వృశ్చిక రాశి వారు రేపటి రోజున తప్పకుండా ఒక పెద్ద ఆపద నుంచి బయటపడతారనమాట. ఇంకా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. వృశ్చిక రాశి వారి లక్షణాలు, వ్యక్తిత్వం, బలం, బలహీనత ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అంటే వీరి యొక్క లక్షణాలు కానీ, వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం, అదృష్ట విషయాలు మరియు ఇతరుల వివరముల గురించి తప్పకుండా ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములలో పుట్టిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారనమాట. అలాగే వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని మనం అలాగే గుణగణాలని గమనించినట్లయితే వీరి మానసిక మరియు శారీరక సామర్థ్యాలుగా పరీక్షించే కఠినమైన సవాళ్లను అనుసరిస్తూ ఉంటారండి. జ్ఞానం కోసం మరియు దృష్టి రహస్యాలను తెలుసుకోవాలని పరితపిస్తూ ఉంటారనమాట. రహస్యాలను దాచి ఉంచడం, ఇతరుల రహస్యాలను తెలుసుకోవడం, దాడి చేయుటకు సరి అయిన సమయం కోసం ఎదురు చూడడం, తీవ్రమైన దేశభక్తి, అంకిత భావం మరియు విధేయత వీరిలో ఎప్పుడూ కూడా అలవర్చుకొని ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందంటే కనుక ఈ రాశి అధిపతి అంగారకుడు. జలరాశి మరియు స్థిర రాశి కాబట్టి ఈ రాశికి గుర్తు తేలు కాబట్టి ఈ రాశి వారికి భయం అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా విషయంలో లోతుగా ఆలోచిస్తారండి. కేతువు గ్రహం అనుగ్రహం ఉంటే బాగా ధ్యానము చేయగలుగుతారు. ఏకాంతంను కూడా ఎక్కువగా ఈ రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. ఒకరి జోలికి పోరనమాట. ఎవరైనా వీరిని అనవసరంగా వీరి జోలికి వస్తే కనుక ఇక వారికి కష్టకాలము మొదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి నిర్ణయించుకుంటే దొంగ దెబ్బ తీయడానికి కూడా వెనకాడరని చెప్పుకోవచ్చు. వీరిని మోసం చేయడం కష్టం అన్నమాట. ఎవరిని త్వరగా కూడా నమ్మరండి. ఒకవేళ ఇతరులు వీరిని మోసం చేస్తే ఇక వారిని ప్రశాంతంగా కూడా బ్రతకనివ్వరని చెప్పుకోవచ్చు. ఈ రాశి మార్మికమైనది. అనేక రహస్యములను, ముఖ్యమైన మరియు అనుకోని మార్పులను సూచిస్తూ ఉంటుంది. ఈ రాశివారు మంత్రతంత్రములను సాధన చేయటము, సృష్టి రహస్యములను, ఇతర రహస్యములను తెలుసుకోవడంలో నేర్పరులని చెప్పుకోవచ్చు. వీరిలో చాలామంది దేశభక్తులు కూడా ఉంటారు. రహస్య గూఢచారులు ఎక్కువగా ఈ రాశిలో ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిని నమ్ముకున్న వారిని స్నేహితులను ఆదుకుంటూ ఉంటారండి. అంటే స్నేహానికి ప్రాణమైనా ఇస్తారని చెప్పుకోవచ్చు. వీరికి పట్టుదల ఎక్కువగా ఉండడం వలన కుజుడు బలంగా ఉంటే పగ తీర్చుకోవడము, అనుకున్నది సాధించేంత వరకు వదలకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. వీరు మంచి వక్తలుగా కూడా ఉంటారన్నమాట. చక్కటి సంతానమును కలిగి ఉంటారు. జీవిత వివాహమునకు ముందు ఆ తర్వాత అయినట్లు ఉండును.
జాతకంలో సప్తమ భావం బాగుంటే వివాహం తర్వాత మంచి అభివృద్ధి ఉంటుందండి. ఈ రాశిలో కొందరి స్త్రీ కొరకు ఎక్కువగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఈ రాశిలో జన్మించిన వారి బలము అనేక విషయాలపైన అవగాహన ఉంటుంది. సరి అయిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే ధైర్యంతో పాటు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ పగతో రగిలిపోతూ ఉంటారనమాట. అన్నీ ఉన్నా కూడా పట్టుదల కూడా చాలా ఎక్కువగా అలవరుచుకుని ఉంటారు. ఈ రాశి వారికి అదృష్ట రంగు ఎరుపు రంగండి. అదృష్ట రత్నము కెంపు. అదృష్ట వారము గురువారము, ఆదివారము. అదృష్ట సంఖ్య 9, 1. అనుకూల రాశి వృషభ రాశి, మీనరాశి, కన్యరాశి. వీరికి ఎప్పుడు కూడా అంటే ఈ మంత్రాన్ని పఠించడం వలన ఆపదల నుంచి బయటపడతారనమాట. ఆ మంత్రం వచ్చేసి ఓం నారాయణాయ సూర్య సింగాయ నమః. ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా పఠిస్తూ ఉండండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా వృశ్చిక రాశి వారి విద్యాపరంగా చూసుకుంటే వీరి విద్య అనేది అంటే మెకానికల్ కానీ, వైద్య కానీ, మంత్ర తంత్రశాస్త్రములు, అలాగే పురావస్తు శాస్త్రము, హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ వీటిలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగపరంగా, వ్యాపారాల పరంగా రేపటి రోజున అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందండి. రేపటి రోజున మీరు తప్పకుండా ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. ఆ సమస్య మరీ పెద్దదని చెప్పను, కానీ మీరు ఇంతకుముందు అంటే ఏదైనా కానీ ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కానీ, ఇంకా ఏదైనా అంటే ఇప్పుడు గొడవలకు వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా ఉద్యోగపరంగా మీరు కొన్ని ఆటంకాలను ఎదుర్కొని ఉంటారు కదండి. అంటే ఇప్పుడు ఏదైనా మనం ప్రయాణం చేసేటప్పుడు మనకు ప్రయాణం అనుకూలంగా లేకపోవడం వలన, ఏదో ఒక విధంగా వాయిదా పడడం వలన, ఇంకా చిన్న చిన్న యాక్సిడెంట్లు అలా అవుతూ ఉంటాయి కదా, అవన్నీ మీకు తప్పకుండా రేపటి రోజున అంటే ఏది ముట్టుకున్నా కూడా పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అంటే ఏదైనా మీకు ఇంతకుముందు గత కొద్ది రోజుల కిందట ఏదైనా మనకు అనుకోని సంఘటనలు జరిగి అంటే మనకి ఇది జరగడం వల్ల ఇంకా ముందు ముందు ఏమవుతుందో అని చాలామంది బాధపడుతూ భయపడుతూ ఉన్నటువంటి పనులు ఏవైనా ఉంటాయి కదా, అవి మీరు రేపటి రోజున మొదలుపెట్టినా లేకుంటే రేపటి రోజున మీరు పూర్తి చేయాలనుకున్నా కూడా అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఒక పెద్ద సమస్య నుంచి మీరు బయటపడతారు. అంటే ఏదైనా కానీ కోర్టు సమస్యలు కానీ, ఇంకేవైనా కేసుల పరంగా ఉన్నటువంటి ఏవైనా మనం ఇంతకుముందు చిక్కుముడులు అంటే చిక్కుల్లో మనము ఉంటే కనుక ఆ చిక్కులన్నీ తప్పకుండా రేపటి రోజున మీకు తప్పకుండా వదిలిపోతాయండి. అంటే అంతా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా అంటే పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అదృష్టం కూడా కలిసి వస్తుంది. తప్పకుండా మీకు రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా సాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి మీకు రేపటి రోజున కనిపిస్తుంది. కాబట్టి చాలా హ్యాపీగా మీకు రేపటి రోజున గడిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారికి కోపం అధికంగా ఉండడం వలన ఎప్పుడైనా గొడవలకు వెళ్ళినప్పుడు అనవసరమైనటువంటి గొడవలండి, అంటే ఎవరైనా కానీ చుట్టుపక్కల వారు కానీ, ఇంకా స్నేహితులు కానీ, ఇంకా మన తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇరుగు పొరుగు వారు కానీ వారు గొడవ పడుతుంటే మధ్యలో తలదూర్చడం కానీ ఇలాంటి ఎక్కువ పనులు చేస్తూ ఉంటారనమాట ఈ వృశ్చిక రాశి వారు. ఇలాంటి వారికి మీరు కొంచెం చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే అలా గొడవలు పడుతున్నప్పుడు అనవసరంగా మీరు వెళ్ళి తలదూర్చడం వలన ఎప్పటికైనా వారు వారు ఒకటే పోయి మీరు మధ్యవర్తిగా ఉండడం వలన మీకే అన్ని అవమానాలు జరిగి చాలా క్లిష్ట పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వారికి మీరు అలా జరుగుతూ ఉన్నప్పుడు కూడా సముదాయించడం, వినకపోతే మనం పక్కకి తప్పుకోవడం అలా చేస్తూ ఉండాలి. కానీ అనవసరంగా వారికన్నా మీరు ఎక్కువ రైజ్ అయిపోయి అతి కోపం వలన, అతి మొండితనం వలన మీరు ప్రమాదాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అటువంటివి రేపు ఏమైనా ఉంటే కనుక చాలా దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే రేపటి రోజున మీరు ఎన్నో రోజుల నుంచి మీకు చాలా బాధ కలిగినటువంటి సంఘటనలు కానీ, అంటే మనకు ఇది తప్పిపోతే, మన గండం తప్పిపోతే, అంటే ఇది తప్పిపోతే మనకు చాలా హ్యాపీగా ఉంటామని అనుకుంటుంటారు కదా, ఈ సమస్యలన్నీ తొలగిపోతే అవన్నీ కూడా రేపటి రోజున మీకు ఏ సమస్య ఉన్నా కూడా తొలగిపోయి ఒక పెద్ద ఆపద నుంచి మీరు బయటపడి మీరు మీ కుటుంబం చాలా సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు కొన్ని పరిహారాలను చేయడం వల్ల కూడా మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. తప్పకుండా మీరు రేపటి రోజున సూర్య భగవానునికి ఆర్జ్యం పోయడం కానీ, అంటే సూర్య భగవానుని మీరు పొద్దునే లేచి మొక్కడం కానీ, ఇంకా సముద్ర శంఖము ఉంటుంది కదా, అంటే శంఖం ఉంటుంది కదా, పూజ మందిరంలో ఉంచాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కొనుక్కొని ఎప్పుడైనా కానీ మీరు ఇలా ఆదివారం రోజున సముద్ర శంఖం పూజా మందిరంలో మనం పెట్టుకుంటే చాలా మంచిదండి ఈ వృశ్చిక రాశి వారికి. ఇంకా ఎర్ర కందిపప్పును దానం చేయడం వల్ల కూడా మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. పేదవారికి ఎర్ర కందిపప్పును దానం చేయండి. ఇంకా పాలు, పెరుగు, బియ్యం ఇలా తెలుపు వర్ణంలో ఉన్నటువంటి మనము ఏదైనా పదార్థాలను పేదవారికి, వృద్ధులకు దానం చేయడం వల్ల మీకు తప్పకుండా మానసిక సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోయి ప్రశాంతమైన జీవితం అయితే గడుపుతారు. ఇంకా గులాబీలతో నది పూజ చేయవలెను అంటే గులాబీలతో మీరు నదిలో పూజలు చేస్తూ ఉంటారు కదా, అలా చేయడం వల్ల కూడా మీకు మంచిది. ఒకవేళ మీకు దగ్గరగా ఉంటే చేయండి, లేకపోతే ప్రశాంతంగా మనం ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా చాలా అనమాట. ఇంకా గురువారం రోజు మీరు తప్పకుండా అరటి చెట్టు కానీ లేదా రావి చెట్టు దగ్గర దీపారాధన చేయాలన్నమాట. అంటే అరటి చెట్టు దగ్గర లేదా రావి చెట్టు దగ్గర మీకు ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. అరటి చెట్టు దగ్గర లేదా రావి చెట్టు దగ్గర మీరు దీపాలు వెలిగించి ఆవు నేతితో ఒక దీపాన్ని వెలిగిస్తే కనుక మీకు తప్పకుండా ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయండి. ఇంకా శనివారం రోజు ఆంజనేయ స్వామికి ఆరాధన చేయాలన్నమాట. ఇంకా ఆవుకు, చీమలకు బెల్లము ఆహారంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా ఎర్రటి వస్త్రములను దగ్గర ఉంచుకొనవలెను. తప్పకుండా ఎర్రటి వస్త్రాలు మీ దగ్గర ఏదో ఒక విధంగా, అంటే ఒక చిన్న క్లాత్ ముక్క కానీ అలా మీరు బయటికి వెళ్ళేటప్పుడు మన జోబులో ఉంటే కనుక మనకి ఎటువంటి నరదిష్టి తగలకుండా, ఎటువంటి అంటే మనకి ఏదైనా మనం బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం పని మీద వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ యొక్క రాశి వారు ఇంకా కొన్ని పరిహారాలు చేయడం వల్ల కూడా మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. అవి ఏంటంటే కనుక పేదవారికి, వృద్ధులకు ఏదైనా ఆహారం దానం చేయడం వల్ల కూడా మీకు చాలా మంచి జరుగుతుంది. శివుడిని ఆరాధన చేయడం చాలా మంచిదండి. ఇందాక చెప్పినట్లుగా రావి చెట్టు దగ్గర, అరటి చెట్టు దగ్గర పూజ చేయడం కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా గుడిలో సేవ చేయడం కూడా చాలా మంచిదండి. నవధాన్యాలను పారే నదిలో చేపలకు ఆహారంగా వేస్తే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చండి. ఇంకా మీకు వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా, అంటే వెంకటేశ్వరుని ఆరాధన కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న పరిహారాలను పాటించడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలను తొలగిపోయి చాలా చక్కగా ఆనందంగా అందరూ కూడా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.